శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం. మా madhuravani bala geetham ఛానల్కు స్వాగతం. రేపు హనుమాన్ జయంతి సందర్భంగా భక్తి, బలము, బుద్ధికి సంకేతమైన ఆంజనేయ స్వామి వారి గుణాలు, మహిమల గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమః రాక్షసాంతకం. ఎక్కడెక్కడ శ్రీరామ సంకీర్తనం జరుగుతుందో అక్కడక్కడ మారుతి ఆనంద బాష్పాలు నిండిన కళ్ళతో చేతులు తలపై జోడించి నాట్యం చేస్తూ ఉంటారు. అటువంటి శ్రీరామ భక్తుడు ఆంజనేయుడు చైత్రమాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు జన్మించారు. అనగా శ్రీరామనవమి తరువాత వచ్చే పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామి అవతరించిన సందర్భంగా మనం హనుమాన్ జయంతిని జరుపుకుంటాం. హనుమంతుడిని రామభక్తునిగా హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. స్వామివారికి ఆంజనేయుడు, హనుమంతుడు, bajaragbali వంటి ఎన్నో పేర్లు ఉన్నాయి. అలానే హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రాలలో ఉన్న నామాలు హిందూ విశ్వాసాలలో హనుమంతుని పాత్ర సూచిస్తాయి. ఇప్పుడు హనుమంతుని ద్వాదశ నామ స్తోత్రం, దాని అర్థం నేను మీకు వివరిస్తాను. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఇది హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం. అంటే హనుమంతుని పన్నెండు నామములతో ఉన్న స్తోత్రం. దీని అర్థం నేను చెప్తాను, శ్రద్ధగా వినండి.
హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః. హనుమంతుడు అంజనాదేవి కేసరిల పుత్రుడు, వాయుదేవుని ఔసరపుత్రుడు. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః. హనుమంతుడు అంజనాదేవి కేసరిల పుత్రుడు, వాయుదేవుని ఔరసపుత్రుడు, మహాబలుడు. రామేష్టః ఫల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః. రామునికి దాసుడు, అర్జునుని సఖుడు, ఎర్రని కన్నుల కల వానరుడు, అమిత విక్రముడు. ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః. శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకాన్ని హరించినవాడు. లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః. ఔషధాలతో కూడిన ద్రోణగిరి పర్వతాన్ని మోసుకువచ్చి యుద్ధంలో స్పృహ తప్పిపడిన లక్ష్మణుణ్ణి ప్రాణములను నిలిపినవాడు, దశకంఠుడైన రావణుని గర్వాన్ని అణచివేసినవాడు. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. హనుమంతుని ఈ పన్నెండు నామములు ప్రతిరోజు పిల్లలు పెద్దలు నిద్రించే ముందు, ప్రయాణము చేసే ముందు స్మరించిన వారికి మృత్యుభయం లేదు, సర్వత్రా విజయం లభిస్తుంది. ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక దినములు శనివారం, మంగళవారం. పురాణ కథ ప్రకారం ఒకసారి శనైశ్చరుడు ఆంజనేయ స్వామి వారిని తన ప్రభావంతో వరస వశపరుచుకోవాలని ప్రయత్నించగా ఆంజనేయ స్వామి వారు శనైశ్చరుణ్ణి తలక్రిందులుగా పెట్టి ఎగరవేశారు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామివారు తనని కాని తన భక్తులని కాని ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తరువాత విడిచిపెడతారు. అందుకే ఏలినాటి శని దోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ ఉపాసన చేస్తే మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళవారం, గురువారం, శనివారాలలో ఏ రోజైనా స్వామివారిని పూజించవచ్చు. స్వామివారికి ప్రీతిపాత్రమైన పువ్వుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకు దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక. అందుకే స్వామివారికి తమలపాకుల దండ అంటే ఇష్టమని చెప్తారు. గురువారం నాడు మల్లెలతో స్వామివారిని పూజించడం చాలా శ్రేష్టం. స్వామివారికి పరిమళ భరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాతం పూలతో పూజిస్తారు. తులసీదళం రాముల వారికి ప్రీతిపాత్రమైనది. అందుకే హనుమంతునికి కూడా తులసిదళం అంటే చాలా ఇష్టం.
శ్రీ విష్ణుమూర్తి అంశాలలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతునిగా వెలసారు. అంటే ఐదు ముఖములు గల స్వామి. ఈ పంచముఖములకు వివరం ఈ విధంగా ఇవ్వబడింది. తూర్పు ముఖంగా హనుమంతుడు పాపాలను పోగొట్టి చిత్తశుద్ధిని కలుగజేస్తాడు. దక్షిణ ముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. పడమర ముఖంగా మహావీర గరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరంలో కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఉత్తర ముఖంగా శ్రీ లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను పోగొట్టి అష్టైశ్వర్యాలను కలుగజేస్తారు. ఊర్ధ్వంగా ఉండే ముఖం హయగ్రీవ స్వామి. స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, పిల్లలను ప్రసాదిస్తారు. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి వారి జననం, బాల్యం, విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. పుంజిక స్థల అనే పేరుగల అప్సరస ఆమె అంజనాదేవి అనే వానర కాంతగా జన్మిస్తుంది. కేసరి అనే వానర వీరు వీరుడు అంజనాదేవిని వివాహం చేసుకుంటారు. వారిరువురు సంతానం కోసం భక్తితో శివుణ్ణి ఆరాధిస్తారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపంలో అంజనాదేవికి ఇస్తారు. అంజనాదేవికి సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుని అనుగ్రహంతో పుట్టు పుట్టడం వలన వాయుసుతుడని, వాయుపుత్రుడని పిలుస్తారు. మతః బలసంపన్నుడైన హనుమంతుడు ఒకసారి ఆకాశంలో ఉదయిస్తున్న సూర్యబింబమును చూసి తినే పండు అనుకొని తినడానికి ఆకాశం వైపు వెళ్తాడు. అప్పుడు జరిగిన ఘటనలలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమ దవడపై కొడతాడు. అలా కొట్టడం వల్ల హనుమ దవడపై చాలా గట్టిగా దెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోతారు. ఇది చూసిన వాయుదేవుడు ఆగ్రహించి మొత్తం గాలి వీచకుండా చేస్తారు. బ్రహ్మాది దేవతలు హనుమంతునికి అనేక వరాలనిచ్చి వాయుదేవుణ్ణి శాంతింపచేస్తారు. ఆ తరువాత అధికంగా అల్లరి చేసే హనుమంతుణ్ణి మునులు శపించడం వల్ల అతని శక్తి అతనికి తెలియకుండా పోతుంది. సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశారు. సూర్యుడు గగనతలంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంతో పాటు తాను ఎగురుతూ విద్య నేర్చుకుని సకల విద్యలకు వ్యాకరణంలోనూ పండితుడయ్యాడు. నవ వ్యాకరణంలో మహాపండితుడని హనుమంతునికి పేరు. వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కుమార్తె సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేశారని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్ష భంగం కాలేదని పురాణ కథ ఉంది. సూర్యునికి గురిదక్షిణగా సూర్యుని కొడుకు సుగ్రీవునకు మంత్రిగా ఉండటానికి హనుమంతుడు అంగీకరించారు.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంజనేయ స్వామి వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. jaisreeram, jaihanuman.